కమ్యూనిటీహాల్ ప్రారంభం. కాకినాడ జగన్నాథపురం ఇరవై రెండవ డివిజన కోరట్ల వారివీధిలో ఒకటి కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు వ్యయంతో నిర్మించిన యాదవ కమ్యూనిటీ హాలును సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖరరెడ్డి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సువిశాల ప్రాంగణంలో గ్రౌండ్, ఫస్ట్‌ప్లోర్లతో అధునాతన సౌకర్యాలు, విశాల ప్రాంగణంలో ఈ కమ్యూనిటీ హాలు నిర్మించామన్నారు. ఇప్పటికే గొల్లపేట, సూర్యనారాయణపురం లలో ఉన్న రెండు కమ్యూనిటీ హాల్స్తో పాటు దీనిని అదనంగా నిర్మించినట్టు చెప్పారు. యాదవ కులస్తులకు అన్ని విధాల అండగా ఉంటామని ఎమ్మెల్యే ద్వారంపూడి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, కౌడ ఛైర్పర్సన్ రాగిరెడ్డి చంద్రకళాదీప్తి, వైఎస్ఆర్సీపీ నగరాధ్యక్షురాలు, మాజీ మేయర్ సుంకర శివప్రసన్న, నగరపాలక సంస్థ SE P Satyakumari, smart city SE Venkatarao, JCS convener Sunkara Vidyasagar, మాజీ కార్పొరేటర్లు ఎన్జీకే కిషోర్, బొర్రా రమణ, మీసాల దుర్గాప్రసాద్, జిల్లా యాదవ సంఘ అధ్యక్షుడు మన్నే నాగేశ్వరరావు, యాదవ సంఘ నాయకులు నొడగల బాబురావు తదితరులు పాల్గొన్నారు.
తీసాక తీ సార్, ఒక ఫోటో సార్. ఇప్పుడు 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 రావణ్ గారు, రావణ్ గారు, రావణ్ సార్, రావణ్ గారు రావణ్.
విఘ్నేశ్వరాభ్యాం వరదా భవంతు. అయోమోహోత్తు సుముహూర్తస్తు తస్యమయేన సూర్యాధీరస్తు. పుష్టిమాన్ భవ బ్రహ్మాయ భవ ధాన్యం ధనం భౌపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. ధాన్యం ధనం భౌపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. పుష్టిమాన్ భవ.
ఈరోజు ఇరవై రెండో డివిజన్లో యాదవ కమ్యూనిటీకి సంబంధించి కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ నిర్మించుకోవడం చాలా అధునాతంగా, చాలా సుందరంగా, చాలా స్పేషియస్గా నిర్మించుకోవడం జరిగింది. చాలా సంతోషం. మన మాజీ కార్పొరేటర్ తమ్ముడు కిషోర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క టెండర్లు వేయటం కానీ కన్స్ట్రక్షన్ కానీ చేయడం జరిగింది. సో ఇంత మంచి కళ్యాణ మండపం పూర్తి చేసినటువంటి కాంట్రాక్టర్ కానీ డిపార్ట్మెంట్ కానీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వార్డులో ఏదైతే ఇరవై రెండో వార్డులో జగన్నాథపురంలో చాలా ఇరుకు రోడ్లుంటూ కమ్యూనిటీ హాల్స్ తక్కువ ఉన్న పరిస్థితుల్లో ఇంత మంచి కమ్యూనిటీ హాల్ ఈ ఏరియాకి రావడం నిజంగా ఒక మంచి పరిణామంగా భావిస్తున్నాను. సో ఈ కమ్యూనిటీ హాల్ కట్టడానికి కానీ ముందుండి ముందుకు వెళ్ళడానికి సహకరించినటువంటి ఇక్కడ పెద్దలకి, ముఖ్యంగా కార్పొరేటర్, ఎక్స్ కార్పొరేటర్ తమ్ముడు కిషోర్కి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యాదవ కమిటీ పెద్దలకు కానీ వార్డు పెద్దలకు కానీ ప్రత్యేకమైన ధన్యవాదాలు ఇంత మంచి కమ్యూనిటీ హాల్ కన్స్ట్రక్షన్ అందరూ సహకరించినందుకు. Thank you sir.